భారతదేశంలో యాదవులది అతి పెద్ద సామాజిక వర్గం. యాదవుల వృత్తి ప్రధానంగా వ్యవసాయం, రాజ్య పరిపాలన. యాదవుల కులము అతి ప్రాచీన కులము. వీరు క్షత్రియులు. శ్రీకృష్ణుడు యాదవ కులస్తుడు. వేదవ్యాసుడు రచించిన మహాభారతంలో యాదవులు చంద్రవంశ క్షత్రియులు అని ప్రస్తావన స్పష్టంగా ఉంది. భారతదేశ చరిత్రలో యాదవులది అతి ఘనమైన చరిత్ర. మన భారతదేశ జనాభాలో దాదాపు ముప్పై శాతం జనాభా యాదవులదే. వీరు అగ్రకులంగా ఉన్న అతి పెద్ద బలమైన సామాజిక వర్గం. విజయనగర సామ్రాజ్యమును పరిపాలించిన శ్రీకృష్ణదేవరాయలు ఒక యాదవ కులస్తుడే అని ఆముక్త మాల్యద పుస్తకంలో స్పష్టంగా రాయబడింది. వీరు గోపాలకులు. వృష్ణి అను తెగకు చెందిన యదు అను రాజు యొక్క సంతానమునకు యాదవులని పేరొచ్చింది. యాదవులకు ప్రధాన ఆరాధ్య దైవం శ్రీకృష్ణుడు. యాదవులు ముఖ్యంగా ఉత్తర భారతదేశంలోనూ అన్ని రాష్ట్రాలలో కనిపిస్తారు. వీరు సంస్కృత మహాభారతంలో కావ్యం రచించబడిన కాలంకు చెందిన వారుగా చెప్పబడింది. వీరు ఓబీసీలలో బలంగా ఉన్న కులాలలో ఒకరు. ప్రతిరోజు తిరుమల వెంకటేశుని తొలి దర్శన భాగ్యం వీరికే దక్కుతుంది. కొన్ని రాష్ట్రాలలో యాదవులు ఓబీసీకి చెంది అత్యధిక ఓటు బ్యాంక్ కలవారు.